Praise the lord. మన విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానంలో ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట వందనాలు. దేవుని వాక్యాన్ని ఈ రోజున మనము రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో నుంచి ధ్యానించుకుందాము.
యెహోవా నీవు నాకు వెలుగువై యున్నావు, యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును.
ఈ వాక్యాన్ని మనము ధ్యానించుకునే ముందు ఈ వాక్యానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలను తెలుసుకుంటే ఈ వాక్యము ధ్యానము పూర్తిగా అర్థమైపోతుంది. ఈరోజు నా దేవుని వాక్యము, యెహోవా నీవు నాకు దీపమై ఉన్నావు. దేవుడు మనుషుల జీవితాలకు దీపమై ఉంటే దీపమై ఉంటే దారి చూపేటువంటి దీపమై ఉంటే ఆ మనుషుని యొక్క జీవితము సరాసరి ఆ క్షేమం అనేటువంటి ఇంట్లోనికి నడిపిస్తుంది. ఏ విధమై ఉన్నటువంటి తొట్టుపాటు లేనటువంటి క్షేమమునిచ్చేటువంటి గృహంలోనికి ఈ దీపము నడిపిస్తుంది. ఆ దీపము దేవుడై ఉంటేనే దేవుడై ఉంటేనే నడిపిస్తుంది. మనకందరికీ తెలిసినటువంటి విషయం, ఆ ఏమీ లేనటువంటి పరిస్థితుల్లో దేవుణ్ణి నమ్ముకున్నారంటే మామూలు సాధారణమైన విషయం అది. లేదు కాబట్టి, లేని స్థితిలో దేవుణ్ణి అనుసరిస్తా ఉన్నారు కాబట్టి నమ్ముకున్నారని కొట్టిపారేస్తారు, చిన్న విషయం అని. దావీదు అనేటువంటి దేవుని మనుషుడు లేని స్థితిలో నుంచి ఆ గొప్ప రాజుగా నిలబడినటువంటి స్థితి వరకు దేవుణ్ణి నమ్ముకోవటం, అనుసరించటం, ఈ దీపాన్ని ముందు పెట్టుకొని క్షేమము కలిగినటువంటి ఇంటికి చేరటం జరిగింది. దావీదు మనుషునికి క్షేమాన్ని ఇచ్చేటువంటి ఈ దీపాన్ని యేసు ప్రభువుని ముందు పెట్టుకొని నడిచి నెమ్మది ఇచ్చేటువంటి దేవుని క్షేమంలోనికి, ఆ క్షేమము కలిగిన గృహంలోనికి దావీదు ప్రవేశించిన తర్వాత కొన్ని పరిస్థితుల వల్ల ఏం జరుగుతుందంటే, ఆకాశంలో ఉన్న మనిషి ఒక్క పాటున కింద పడిపోతాడు. గొప్ప స్థితిలో ఉన్నటువంటి మనుషుడు ఏ దమ్మున ఒకటేసారి కిందకొచ్చి పడతాడు. కిందకొచ్చి పడిన తర్వాత కూడా ఈ దావీదు దేవుణ్ణి ఆ దీపముగా పెట్టుకోవటం మాత్రం మర్చిపోవాలి. ఇప్పుడు పరిస్థితి ఎలాగుందంటే, ప్రస్తుతం ఈ రోజున మన పక్కన కూర్చున్నటువంటి వారు, మన దగ్గరికి అంటే సంఘానికి వచ్చినటువంటి వారిని ఒకసారి మనం చూస్తే ఏమీ లేని పరిస్థితి ఉండొచ్చు. ఆ తర్వాత రోజుల్లో ఒక స్థితికి వచ్చారే అనుకోండి, ఇక మన పక్కన కనపడరు, సంఘానికి రారు రారు. ఎందుకంటే అవసరం తీరింది, అవసరం తీరింది కాబట్టి దేవుడు అవసరం లేదు. దావీదు అనేటువంటి దేవుని మనుషుడు దేవుని ద్వారానే ఆ క్షేమమునిచ్చేటువంటి ఆ ఇంట్లోకి అడుగుపెట్టిండు. అంటే దేవుని దీప దేవుడు దీపమై ఉండగా ఆ దీపాన్ని పట్టుకొని ఆయన పోయేటువంటి దారంతటిని కూడా ఆ ముళ్ళు, ఆ రాళ్ళు అవన్నీ తొలగించుకుంటా నెమ్మదిగా దేవుని యొక్క ఆశీర్వాదంలోనికి ప్రవేశించాడు. ప్రవేశించిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత పరిస్థితులన్నీ దావీదుకి ఇబ్బందిగా మారితే తిరిగి మళ్ళా నేల మీదకి వచ్చి పడ్డాడు. నేల మీదకి వచ్చి పడ్డ తర్వాత దేవుణ్ణి విసి విడిచిపెట్టింది లేదు. అప్పటికే అంత సంపాదించుకుంటూ అంత నెమ్మది ఉన్నది. ఆ రాజు అనేటువంటి ఆ పదవి మాత్రం ఆయనకున్నది. పోల ఆ పదవి అనేది రాజుగా ఉన్నటువంటి మనుషుడు రాజుగానే ఉన్నాడు. అయినా కానీ దేవుని చేత విసర్జించబడినా సరే, దేవుడు విసర్జించినా సరే, దేవుని మాత్రం ఈ దావీదు విడిచి విడిచిపెట్టలే. కీర్తన గ్రంథంలో రాయబడి ఉన్నది. కీర్తన గ్రంథము ముప్పై మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం, పేజీ నెంబరు నాలుగు వందల అరవై ఎనిమిదో పేజీ. కీర్తన ముప్పై మూడు ఇరవై ఒకటి ముప్పై మూడు ఇరవై ఒకటి.
నేను చదువుతా. మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయనే మనకు సహాయము, మనకు కేడెమునై ఉన్నాడు. మన ప్రాణము దేవుని సహాయము కొరకు కనిపెట్టుకొని ఉంది. ఈ కనిపెట్టుకొని ఉన్నటువంటి ప్రాణానికి దేవుడు ఎలాగున్నాడంటే కేడమయ్యుండి సహాయకరంగా ఉన్నాడు. ఈ సహాయము చేసేటువంటి దేవునిని గనక విడిచిపెడితే, కనిపెట్టుకోకుండా విడిచిపెడితే జరిగేది ఏంటంటే, జరిగేది ఇదే ప్రాణానికి హాని కలుగుతుంది. ఇదే ప్రాణానికి హాని కలుగుతుంది. రెండు విషయాలు మనం నేర్చుకుంటే, రెండు విషయాలను మనం చూస్తే, ఒకటి దెయ్యాన్ని అనుసరిస్తే ఏం జరుగుతుందో, ఇంకొకటి దేవుణ్ణి విడిచిపెడితే ఏం జరుగుతుందో చూద్దాం. దెయ్యాన్ని కనుక అనుసరిస్తే, దేవుణ్ణి దీపంగా పెట్టుకోకుండా దెయ్యాన్ని కనుక అనుసరిస్తే ఏం జరుగుతుందంటే ప్రాణానికి హాని కలుగుతుంది. దావీదు అంటా ఉన్నాడు, రాజుగా ఉన్నటువంటి పరిస్థితి నుంచి కింద పడిపోయిండు. ఆ కింద పడిపోయినటువంటి దావీదు దేవుని కొరకే కనిపెట్టుకొని ఉంటా, నేను దెయ్యం కోసం కనిపెట్టుకొని ఉంటే ఈ ప్రాణానికి ఆ దెయ్యం హాని చేస్తుంది. దేవుని కొరకు కనిపెట్టుకోకుండా ఉన్నా సరే ఈ ప్రాణానికి మన యొక్క ఆలోచన అనేది హాని చేస్తుంది. మన ఆలోచన ఎప్పుడు కూడా దేవుని వైపే ఉండాలి, ఎప్పుడు కూడా దేవుని కనిపెట్టుకునే ఉండాలి, ఎప్పుడు కూడా మన యొక్క ప్రాణము దేవుని వైపు చూస్తూనే ఉండాలి. కళ్ళున్నది ఎందుకు? చూడటానికి. మనుషుడు ఉన్నది ఎందుకు? దేవుణ్ణి చూడటానికి. ఇదే పంద, ఇదే పంద దేవుణ్ణి అనుసరించాల, ఇదే పందాన్ని మనం అనుసరించాల, ఇదే పంద మన జీవితానికి అవసరం. మనం చూద్దాం, ఈ దెయ్యాలను పట్టుకొని ముందుకు పోతే ఏం జరుగుతుందో. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయంలో ఉంటుంది. మొదటి సమూయేలు ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఏడవ వచనం, పేజీ నంబరు రెండు వందల నలభై తొమ్మిదో పేజీ, ఇరవై ఎనిమిదో అధ్యాయం ఏడవ వచనం నేను చదువుతా. ఇరవై ఎనిమిది ఏడవ వచనం.
అప్పుడు సౌలు, నా కొరకు మీరు కర్ణ పిశాచము గల ఒక స్త్రీని కనుగొనుడి, నేను పోయి దాని చేత విచారణ చేతునని తన సేవకులకు ఆజ్ఞ ఇయ్యగా, వారు చిత్తము, ఏన్దోరులో కర్ణ పిశాచము గల ఒకటి ఉన్నదని అతనితో చెప్పిరి. ఫలానా ఏందోరు ఏందోరు అనేటువంటి ఊరిలో ఈ దయ్యాలతో దోస్తాని చేసేటువంటి ఒకటి ఉన్నది, దాని దగ్గరికి పోదాం మనం అని రాజుకు సలహా ఇస్తారు. రాజుగారు చూడమని చెప్తాడు. ఇక్కడ ఈ దయ్యాలతో దోస్తాని చేసి దయ్యాలని ఆ చుట్టాలాగా ఇంటికి పిలిచేటువంటి వాళ్ళు ఎవరున్నారో చూడండి ఒకసారి, దాని దగ్గరికి పోయి మన బతుకు ఏమవుతుందో, రేపు యుద్ధం ఉంది కదా, యుద్ధంలో రేపు మన బతుకు ఏమవుతుందో తెలుసుకుందామని దేవుని చేత అభిషేకించబడ్డ మనుషుడు, దేవుని చేత ఊపిరి పోయబడిన మనుషుడు, ఊపిరి తీసుకుంటా ఉండడు. దేవుడు ఊపిరి పోస్తే ఊపిరి తీసుకుంటా ఉన్నటువంటి ఈ సౌలు దేవుడు పోసినటువంటి ఊపిరితోటి దెయ్యం దగ్గరికి పోయిండు. ప్రాణం ఉంటుందా? దేవుని మనుషులు దేవుని సన్నిధిలో మాత్రమే ఉండాలి. దేవుని సన్నిధిలో కాకుండా మరొక స్థలము కానీ, లేకపోతే ఊరు కానీ, లేకపోతే పట్టణం కానీ, దేశం కానీ ఏదైనా సరే వాటి దగ్గర పోయి మనుగడ సాగించాలంటే, జీవితం నిలబడి ఉండాలంటే, ఎప్పటికీ ఇలాగనే క్షేమం ఉండాలంటే దేవుంది కాకుండా ఇంకొకటి ఏదైనా సరే అది ఏమాత్రం కూడా ఉండదు. ఏమాత్రం కూడా మనుషుని జీవితంలో అది ఉండదు. ఈ విషయము సౌలు జీవితంలో మనకు కనపడుతుంది. దేవుడు నియమించినటువంటి ఆ సింహాసనం మీద నుంచి తిరిగి దేవుడే త్రోసేస్తాడు పక్కకి. దేవుడే తిరిగి ఆ మనుషుల్ని పక్కకు త్రోసేస్తాడు. కారణం ఏంటంటే దేవునిని విసర్జించటమే కాకుండా, విసర్జించినటువంటి మనుషుడు దేవునిని కాకుండా దేవునికి విరోధమైనటువంటివి ఏమైతే ఉంటాయో వాటిని అనుసరించటం మొదలుపెట్టిండు. వాటిని అనుసరించటం మొదలు పెడితే ఈ మనుషుని యొక్క జీవితము క్రమక్రమంగా పతనానికి పోతా ఉన్నది. రోజు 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 ఏమైతా ఉన్నదంటే దిగజారిపోతా ఉన్నాడు. చివరికి వచ్చేళ్ళకే ఇది ఎక్కడికి పోయిందంటే కర్ణ పిశాచము, అంటే దేవునికి విరోధమైనటువంటి దెయ్యాల యొద్దకు పోయి సోది చెప్పించుకుంటా ఉన్నాడు. రేపటి దినమున నా పరిస్థితి, నా రాజ్యము, నా యొక్క సైన్యము ఎలాగా యుద్ధంలో నిలబడాలని అడగటానికి సిద్ధపడ్డాడు.
అడగటానికి సిద్ధపడ్డాడు. దేవుణ్ణి కనిపెట్టుకొని ఉన్నటువంటి మనుషుడేమో ఎక్కడో ఆకాశంలో సింహాసనం వేసుకొని కూర్చుండు దావీదు. అంటే అప్పటికే గొప్ప పరిపాలన చేస్తా ఉన్నాడు, గొప్ప రాజుగా పేరును తెచ్చుకొని ఉన్నాడు. అంత గొప్ప రాజుగా ఉన్నటువంటి దావీదు అదే స్థితిలో నుంచి కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని పరిస్థితుల వల్ల ఇబ్బందుల్లో పడితే దేవుడు విసర్జిస్తే, దేవుడు విసర్జించిన తర్వాత నాకు దేవునితో అవసరం లేదు, నేను బాగానే ఉన్నా అని అనుకోవచ్చు. ఆ స్థితే ఉన్నది దావీదుకి. దావీదుకి అటువంటి స్థితే ఉన్నది. అనుకోవచ్చు, నాకు అవసరం లేదు దేవుడు, నాకుంది కదా అని అనుకోవచ్చు. కానీ ఆయన యొక్క ప్రాణము దేవుని కొరకు కనిపెట్టుకొని ఉన్నదంట. దేవుడు దావీదుకు కేడమయ్యుండి సహాయకరంగా ఉంటాడంట. ఆ సహాయకరంగా ఉండేటువంటి దేవునిని ఎప్పటికీ మనము దావీదులాగా ఎన్ని సమస్యలు వచ్చినా సరే, అసలు దేవుడు ఉత్తరం ఇవ్వకపోయినా సరే, ఉత్తరం ఇవ్వకపోయినా సరే, ఆ పోస్ట్ మ్యాన్ వచ్చే టయానికి లెటర్ ఏదన్నా వస్తుందని తెలిస్తే ఆయన లెటర్ ఇవ్వకపోయినా సరే పోతా ఉన్నటువంటి ఆ మనుషుణ్ణి ఆ వీధి చివరి దాకా చూస్తూనే ఉంటాం, ఎప్పుడు తెచ్చి లెటర్ ఇస్తాడా అని. దేవుడు సమా సహాయం చేయకపోయినా సరే, ఆయన ఉత్తరం ఇవ్వకపోయినా సరే, ఆయన మాట్లాడకపోయినా సరే, ఆయన ఎప్పుడు ఉత్తరం ఇస్తాడా, ఎప్పుడు మాట్లాడతాడా, ఎప్పుడు సహాయం చేస్తాడా అని కనిపెట్టుకొని ఉండమంటా ఉన్నాడు దావీదు. కనిపెట్టుకొని ఉండండి మీరు. దయ్యాల కాడికి పోతే ఏమొస్తుంది? ఉండ ఊపిరి పోవటం తప్పించి కొత్తగా ఊపిరి తీసుకునే పరిస్థితి ఉండదు దయ్యం దగ్గరికి పోతే. సౌలు అదే తప్పు చేసి నిలువున దేవుని యొక్క ఆ కీడుకి గురైపోయిండు. మనకు వచ్చేటువంటి పరిస్థితులన్నీ కూడా ఇప్పుడు మనం ఒక ఇబ్బందిలో ఉన్నాం. ఉన్నప్పుడు దేవునికి ప్రార్థన చేస్తా ఉన్న ప్రతిసారి కూడా సహాయము సమాధానం రాలేదనుకోండి, ఆ సహాయము వచ్చేదాకా, దేవుడు సమాధానం ఇచ్చేదాకా, ఆయన మాట్లాడేదాకా, ఆయన దర్శనం చూపించేదాకా, ఆయన ఇది అని స్పష్టంగా మనకి తెలియజెప్పేదాకా ఆ దేవుని వైపే చూస్తా ఉండాలి. సహాయం చేసేంత వరకు కూడా, ఎప్పుడు చేస్తాడో తెలియదు, ఆ చేసేంత వరకు జీవితము ఖర్చు అయిపోయినా సరే వచ్చే నష్టం ఏమీ లేదు. జీవితం ఖర్చు అయిపోయినా అంటే జీవితం అంతా గడిచిపోతుంది, సహాయమే రావట్లా, దేవుని దగ్గర నుంచి జవాబే లేదు. అయినా సరే ఆ జీవితం ముగిసిపోయేటువంటి గడియకు వచ్చినా సరే దేవుని వైపే ఉండాలి కళ్ళు, ఆలోచన, విశ్వాసం. ఆయన దర్శించి మనుషునికి తోవ చూపించే దేవుడు. ఈ రోజున వాక్య ధ్యానము, వాగ్దానం ఏంది? నీవు నాకు దీపమై ఉన్నావు. ఎవరు? యెహోవా, నీవు నాకు దీపమై ఉన్నావు. దెయ్యం కాదు. దెయ్యము దీపం ఎందుకు అవుతుంది? దెయ్యము దీపం అయితే చీకట్లో ఎందుకు ఉంటుంది? దెయ్యం ఎప్పుడు కూడా చీకట్లోనే ఉంటుంది, వెలుగులోకి రాదు. దేవుడు వెలుగు. మనకు వెలుగునిచ్చేది ఎవరంటే దేవుడు. చీకట్లోనికి పోయి నాకు వెలుగు అంటే ఆ దెయ్యం ఏమిస్తుంది? దానికి అసలు వెలుగంటేనే పడదు. పోయిందే చీకట్లోనికి. వెలుగు రావాలంటే ఆ నుంచి వస్తుంది నీకు? చీకట్లో ఉన్నప్పుడు చీకటే ఇస్తుంది, అది దాని స్వభావమే అది. కాబట్టి దేవుని వైపు మాత్రమే చూడగలిగేటువంటి హృదయాన్ని సంపాదించుకోవాలి, దేవుని వైపు మాత్రమే. ఈ సౌలు పరిస్థితి దేవునిని కాకుండా దెయ్యాన్ని అనుసరించినందుకు నిలువున చిన్న భిన్నం అవుతుంది. ఆ రాజ్యము పోతుంది, సైన్యం పోతుంది, ఆ రాజు కూడా పోతాడు. అంటే సౌలు కూడా దేవుని శాపాలకు గురయ్యి నిలువున రాజ్యం అంతా నాశనం అవుతుంది. పో దేవుని చేత కనికరం అనేదే లేకుండా ఆ రాజ్యం అంతా చిన్న భిన్నం అవుతుంది. మరొక మనుషుల జీవితాన్ని కనుక చూసినట్లయితే రెండవ దినవృత్తాంతాలు రెండవ దినవృత్తాంతాల గ్రంథం పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనం, పేజీ నంబరు మూడు వందల డెబ్బై ఒకటో పేజీ. పదహారో అధ్యాయము తొమ్మిదవ వచనం, పేజీ నంబరు మూడు వందల డెబ్బై ఒకటి, పేజీ నంబరు మూడు వందల డెబ్బై ఒకటి. నేను చదువుతా. పదహారు తొమ్మిది. తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. ఈ విషయమందు నీవు మతి తప్పి ప్రవర్తించితివి కనుక ఇది మొదలుకొని నీకు యుద్ధములే కలుగును. ఈ ఆసా అనేటువంటి రాజు చేసినటువంటి తప్పిదం ఏంటంటే, దేవుడు ఆసా అనేటువంటి రాజుకి సహాయం చేస్తాడు.
ఆ దేవుని సహాయం పొందుకొని అంత దిట్టంగా చేసుకుంటాడు. రాజ్యము, రాజ్యపు సరిహద్దులు, ఆ రాజు, ఆ రాజు కుటుంబం దేవుని సహాయం చేత దిట్టంగా అయిపోతాడు ఆసా అనే రాజు. ఆ తర్వాత ఏం జరుగుతుందో, మనుషుని ఆలోచన ఏమవుతుందో తెలియదు. అంతా బాగానే ఉంటది, అంతా బాగానే ఉంటది. ఏదో ఒక ఏదో అంటారు కదా, ఈ గోటుతో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నారని. అట్లాగా చిన్న విషయంలో దేవునిని కాదని ప్రవర్తించినందువల్ల దేవుని యొక్క సహాయం వచ్చి, దేవుని సహాయం రాకుండా ఆ శాపం వచ్చి పడుతుంది. ఈ మాట ఇప్పుడు మనం చదువుకున్న మాట అందులో భాగం. సేవకుడు వచ్చి ఆసా రాజుకు చెప్తాడు ఏమనంటే, ఈ విషయంలో నువ్వు తెలివి తక్కువగా ప్రవర్తించను కాబట్టి నీకు ఎప్పుడు యుద్ధాలే జరుగుతాయి అని చెప్పనని ప్రవచనం చెప్పిపోతాడు ఈ రాజుకి. అంతకుముందు ఈ రాజు దేవుణ్ణే అనుసరించిండు, దేవుని కోసమే కనిపెట్టుకొని ఉన్నాడు. అంత కనిపెట్టుకుని ఉన్నటువంటి ఈ రాజు చిన్న విషయంలో, అది పెద్ద విషయం కూడా కాదు, చిన్న విషయం, ఆ చిన్న విషయంలో మతి తప్పి ప్రవర్తించి ప్రవర్తించినందువల్ల ఆ మనుషునికి ఎప్పటికీ యుద్ధాలు కలుగుతాయి అని చెప్తాడు. దేవుని కన్ను దేవుని ఎడల యథార్థ హృదయం ఉన్నటువంటి వారిని ఆ ఏం చేస్తుందంటే సంచారం చేస్తూ ఉంటుందంట లోకం మీద. దేవుని కళ్ళు తిరుగుతూ ఉంటాయంట. ఎవరు యేసు ప్రభు అని తిరుగుతూ ఉంటారో వాళ్ళ మీద ఆ దీపమైనటువంటి వెలుగు, దేవుని యొక్క వెలుగు పడి వారిని నడిపించడం కోసం దేవుని కళ్ళు ఈ లోకమంతా తిరుగుతూ ఉంటాయంట. లేఖనం చెప్తా ఉన్నది, జరిగేది కూడా అదే. ఈ రాజు ఏం చేస్తాడంటే కొన్ని పరిస్థితుల వల్ల, మరి ఏం ఏం పరిస్థితులు వచ్చినాయో తెలియదు, ఆ పరిస్థితుల వల్ల ఆ పక్క దేశంలో ఉన్నటువంటి రాజుతోటి సంధి చేసుకుంటాడు. అంటే ఇద్దరు మాట్లాడుకుంటారు, ఒక ఒప్పందం చేసుకుంటారు. అంతకుముందు ఈ ఆశ తండ్రికి, ఈ ఆశ నిబంధన చేసుకున్నటువంటి ఆ రాజు తండ్రికి, అంటే ఆశ తండ్రి అటువైపు ఉన్నటువంటి ఆ రాజు తండ్రి, వీళ్ళ ముందుకు ముందున్నటువంటి తరాలు ఇద్దరు కూడా ఒక నిబంధన చేసుకొని ఉండి ఉన్నారు. అప్పటికే వాళ్ళిద్దరూ నిబంధన చేసుకొని ఉండి ఉన్నారు. ఈ ఆశ తరంలో ఈ ఆశ, అలాగనే ఈ ఆశతో పాటు వేరే రాజ్యంలో ఉన్న ఇంకొక రాజు, వీళ్ళిద్దరు కలిసి మనమిద్దరం కూడా ఒక నిబంధన చేసుకుందాం, మన తండ్రులు కూడా నిబంధన చేసుకున్నారు కదా, మనం కూడా ఒక ఒడంబడిక చేసుకుందామని రాయబారం పంపిస్తాడు.
రాయబారం పంపించినప్పుడు ఈ దేవుని సెలవు లేకుండానే రాయబారాన్ని పంపిస్తాడు, ఒడంబడిక చేసుకుంటాడు. అంత అవసరము అసలు ఆ రాజుకు లేనే లేదు. ఏ సమయమైనా ఏ పరిస్థితి అయినా ప్రార్థన చేస్తే ఎటు పోవాలా, ఎక్కడ ఉండాలా, ఎలాగ మాట్లాడాలా, ఎలాగ నిలబడాలా, ఎలాగ మన జీవితాన్ని కట్టుకోవాలో చెప్పే దేవుడు ఉన్నాడు. దేవుణ్ణి కాదని అప్పటి అప్పటి వరకు దేవుని సహాయం పొందుకున్న ఆసా దేవుణ్ణి కాదని ఈ ఒక్క విషయంలో సొంత నిర్ణయం తీసుకొని నువ్వు వేరే రాజుతోటి ఒప్పందం చేసుకుంటాడు. ఒప్పందం చేసుకున్న తర్వాత దేవుని ప్రవక్త వచ్చి ఈ వచనాన్ని చెప్తాడు. దేవుని కన్నులు లోకమంతా తిరుగుతాయి, దేవుని కన్నులు లోకమంతా తిరుగుతాయి. మరి నువ్వెందుకు దేవుడు నన్ను చూడడు అనుకొని నీ ఇష్టానికి పోయి నువ్వు ఒప్పందం చేసుకున్నావు కదా, కాబట్టి నీకు జరిగేది ఏంటంటే రేపటి నుంచి నీకు అన్ని యుద్ధాలే జరుగుతాయి అని ప్రవచనం చెప్పిపోతాడు. దేవుడు దీపమై ఉన్నట్లయితే ఆయన మనకు వెలుగునిచ్చి నెమ్మదిగా ఉండేటువంటి ఇంట్లోకి, సుఖంగా ఉండే ఇంట్లోకి తీసుకుపోతాడు. అక్కడేమో దయ్యాన్ని పట్టుకున్న రాజు నిలువునా చీలిండు, ఇక్కడేమో సొంత ఆలోచన మీద పోయినటువంటి రాజు నిండా మునిగిండు. దావీదు అంటా ఉన్నాడు, ఆయన కొరకు కనిపెట్టుకొని ఉంటా, నేను ఆకాశంలో నుంచి కింద పడ్డా సరే నా స్థితి నా పరిస్థితి అంతా దేవునికి అప్పచెప్తా. ఎందుకంటే దేవుడు మాత్రమే లేమిలో కలిమినిస్తాడు, కలిమిలో దేవుని యొక్క నడిపింపునిస్తాడు. కొద్దిమందికి కలిగిన తర్వాత మనకు దేవుడు అవసరం లేదని పక్కకు పెడతారు. ఆ కలిమిలో కూడా దేవుడు తోడుగా ఉండి నడిపిస్తాడు మనల్ని. కలిగిన తర్వాత మనకు దేవుడు వద్దనుకుంటే ఆ కలిగిన దాన్ని కాపాడే వాళ్ళు ఎవరు? పక్కోడు ఎవడన్నా వచ్చి పక్క దేశపోడా లేకపోతే ఎవడో శత్రువు మీద పడి ఉన్నదంతా ఊడ్చుకొని పోతే ఏమవుతుంది? అంతా కలిమి. దేవుడు తోడై ఉంటే, కలిమిలో తో తోడై ఉంటే, లేమిలో ఎటు దేవుడు తోడై ఉంటాడు. లేఖనాలన్నీ అవే ఉన్నాయి. కలిమిలో దేవుడు తోడై ఉంటే, మన యొక్క పాపములో మనకు దేవుడు తోడై ఉంటే, ఎంత ప్రార్థన చేసినా సహాయము చేయకపోతే సహాయం చేసేదాకా ప్రార్థన చేయాలి. మన కలిమిలో మనం తప్పుటాడు చేస్తే ఆ తప్పును సరిదిద్దుకునేంత వరకు దేవుని కోసం చూస్తూనే ఉండాలి. ఆయన మనకు దీపమై ఉన్నాడు, నడిపించేటువంటి దేవుడు ఎప్పటికీ. ఆ నడిపించే దేవునిని ఎన్నడూ విడవకుండా మన జీవితాల్లో ఆయనను ఆశ్రయముగా ఉంచుకొని మన జీవితాలకు దీపముగా ఉంచుకుందాం. దేవుడు తన వాక్యంలో దీవించును కాక. ఆమేన్.